నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
భైంసా పట్టణంలోని వ్యాపార సంఘాలు, విద్యా సంస్థలు, ప్రైవేట్ వ్యాపారస్తులందరికీ రేపు అనగా పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున తెలంగాణ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీల రిజర్వేషన్లపై జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా తెలంగాణ బీసీ బంద్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ప్రధానంగా బీసీ సంఘ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రేపు జరిగే బంద్కు బీసీలకు స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్కు మద్దతు ఇవ్వాలని అన్ని అఖిల పక్షాలను మాట్లాడడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రేపు జరిగే బీసీ బంద్కు, రాష్ట్ర వ్యాప్తంగా జరిగే బంద్ కార్యక్రమంకు అన్ని అఖిలపక్ష సంఘాలు, బీసీ సంఘాలు, మిగతా ఎస్సీ ఎస్టీ సంఘాలు అందరూ మద్దతు ఇవ్వాలని కోరుచున్నాము. ఈరోజు నేను బీసీ జేఏసీ నాయకుడిగా సుంకట పోషెట్టిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, బీసీలకు గత స్వాతంత్రం వచ్చి యాభై సంవత్సరాలు అయినా ఇంతవరకు న్యాయం జరగలేదు. కాబట్టి కనీసం స్థానిక ఎన్నికలన్నా కానీ నలభై శాతం రిజర్వేషన్ అమలు జరపాలని కోరడంతో ఈరోజు రెడ్డి జాగృతి వాళ్ళు అది కౌ కోర్టులో పిటిషన్ వేసి మమ్మల్ని ఆపడం జరిగింది. కాబట్టి మేము ఎవరిని వ్యతిరేకం కాము. అదేవిధంగా మరి ఈ అగ్రకులాలకు ఈడబ్ల్యూఎస్ పేరు మీద పది శాతం రిజర్వేషన్ ఇస్తే మేము ఏ రోజు వ్యతిరేకించలే. కానీ వాళ్ళు వల్ల బీసీలకు నలభై రెండు శాతం ఇస్తే వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదేమైనా అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. అందరు శాఖారులే మరి మాంసం ముక్కలు ఎటుపోయినట్లు సామెత ఉన్నది. రేపు అందరూ మద్దతు ఇస్తున్నారు. మరి మాకు అదేమిటి, బీసీలకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. న్యాయం జరిగితే భవిష్యత్ కార్యక్రమం రూపొందిస్తాము. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా చేసాము అదే విధంగా చేస్తామని మేము అందరినీ అల్టిమేట్ జారీ చేస్తున్నాం.